ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దొమ్మరి కులస్తులను గిరిబలిజగా గుర్తిస్తూ జీవో జారీ చేయడం బాధాకరమని సురేష్ మానవ హక్కుల కమిషన్ అసోసియేషన్ చైర్మన్ దేవరశెట్టి పరమేశ్వరయ్య అభ్యంతరం వ్యక్తం చేశారు. కర్నూలు నగరంలోని గాయత్రి ఎస్టేట్లోని తన కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దొమ్మరి కులస్తులను గిరిబలిజగా గుర్తిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దొమ్మరి కులస్తులను గిరిబలిజగా గుర్తిస్తూ 1793 చేసిన జీవోను అమలు చేయవద్దని దేవరశెట్టి పరమేశ్వరయ్య కోరారు.
బలిజ కులము 37 దాటి వెళ్ళిపోతుంది. మరి ఏమైనా వర్గీకరణలో ఏమైనా ఈ జాతికి సీట్లు కానీ Human Rights Commission association అధ్యక్షునిగా, ఒక చైర్మన్గా, రాష్ట్ర చైర్మన్గా, బలిజ సంఘం కర్నూలు అండ్ నంద్యాల రెండు జిల్లాల అధ్యక్షునిగా పనిచేస్తున్న నేను ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైన కారణం ఒకటే. ఎందుకంటే బలిజ జాతి ఇప్పటికే 27% దాటిపోయింది. ఆంధ్రప్రదేశ్ జనాభాలో 27% బలిజ జాతి ఉంది. మరి 27% ఉన్నటువంటి బలిజ జాతికి ఆ జనాభా నిష్పత్తి ప్రకారము ఎన్ని జెడ్పీటీసీలు వస్తున్నాయి, ఎన్ని ఎంపీటీసీలు వస్తున్నాయి, ఎన్ని సర్పంచులు వస్తున్నాయి, ఎన్ని ఎమ్మెల్యే సీట్లు వస్తున్నాయి, ఎన్ని ఎంపీటీ సీట్లు వస్తున్నాయి. ఈ రోజుకు కర్నూలు జిల్లా ఏర్పడి 1947 ఆగస్టు అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చిన నుంచి ఈరోజు కర్నూలు జిల్లాలో ఇంతవరకు ఒక ఎమ్మెల్యే లేడు బలిజ కమ్యూనిటీలో. మరి బలిజలలో సామర్థ్యం ఉన్న వాళ్ళు ఉన్నారా లేరా, బలిజ జాతి అంతరించిపోతుందా అనేది కూడా అర్థం కానిటువంటి విషయమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను, పత్రికాముఖంగా కూడా తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే ఈ బలిజ జాతిలో అనేక కులాలు ఉపకులాలు చోటు చేసుకున్నాయి. దీంట్లో భోగ బలిజ, శెట్టి బలిజ, లింగ బలిజ, వాడ బలిజ, రాజమండ్రి బలిజ, నానాక బలిజలలో చదివి 101 బలిజలు తీసుకొచ్చి దీంట్లో కలిపారు. ఇప్పుడు 102గా దొమ్మర కులం అనేటువంటి వాళ్ళను కూడా తీసుకొచ్చి బలిజలలో కలపడం అనేది ఇది ఎంతవరకు సమంజసమని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను ఈ విషయంలో. అసలు ఏ ఏ పద్ధతిలో ఏ ప్రాతిపదికన జనాభా తక్కువ ఉందనే ఎక్కువ ఉందనే ఎందుకు కలిపారు మీరు? ఇది డైరెక్ట్గా నేను సీఎం గారిని ప్రశ్నిస్తున్నాను పత్రికాముఖంగా. ఏ విధంగా కలుపుతారండి మీరు? ఇది ఒక కమ్యూనిటీకి సంబంధించింది కాదా? కమ్యూనిటీ కొన్ని విలువలు ఉండవా? ఒక అగ్రవర్ణంగా ఒక ఆర్యవైశ్యులు, ఒక బ్రాహ్మణ్స్, ఒక కమ్మ, ఈ బ్రాహ్మణ ఈ కులాలతో పాటు ఓసీలుగా పరిగణింపబడుతున్న బలిజలను ఈరోజు తీసుకుపోయి మీరు ఎస్సీలుగా మారుద్దాం అనుకుంటున్నారా, బీసీలుగా మారుద్దాం అనుకుంటున్నారా? ఏదో మీరు ఇది విధంగా చెప్పండి. మీరు మీరు గుమ్మనంగా చట్టాలు చేసేసి మీరు మీ అంతకు మీరు ప్రకటించేసి ప్రజలు తిక్కోళ్ళనుకుంటున్నారా మీరేమన్నా? లేక ప్రజలు తిరగబడరు అనుకుంటున్నారా? ప్రజలు తిరగబడితే ఏ ప్రభుత్వం కూడా మనుగడ సాగించడానికి అర్హత లేదు. ఇది మొట్టమొదట సీఎం గారు గుర్తించాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను. ఇంకోటి, ఇంతకుముందు విభిన్న జాతులుగా పరిగణింపబడుతున్న బలిజ జాతి ఒక్కొక్క ప్రాంతంలో శెట్టి బలిజ అంటే ఈడిగలు, ఈడిగ బలిజ, ఈడిగ జాతిని శ్రీకాకుళం సైడ్ శెట్టి బలిజ అంటారు. అక్కడ బీసీలు, ఇక్కడ ఓసీలు. ఏంటండి ఈ తారతమ్యం? ఒకే రాష్ట్రంలో, ఒకే ప్రాంతంలో, ఒకే భాష, ఒక మాట, ఒక ఆట, పాట, మాట, యాస అన్నీ ఒకే విధంగా ఉన్నప్పుడు ఎందుకు ఈ విధంగా మారతాయి? ఒక రాష్ట్రంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క మనిషి ఒక విధంగా పరిగణించబడతాడా? ఇది ఎంతవరకు?